ఇక కర్కాటక రాశి వాళ్ళకి ఆదాయం 14 అయితే వ్యయం 2గా ఉంది. రాజపూజ్యత 6 అయితే అవమానం 6గా ఉంది. ఈ కర్కాటక రాశి వారికి గౌరవం, ప్రతిష్ట మరియు సంఘంలో సముచితమైనటువంటి స్థానం ఉంటుంది. సంతానం కుటుంబానికి మద్దతుగా మరియు ప్రేమగా ఉంటారు. వీరు అన్ని ప్రయత్నాల్లోనూ విజయం సాధిస్తారు మరియు వ్యతిరేకత లేకుండా చేసుకుంటారు. ఆదాయం కూడా పెరుగుతుంది మరియు వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. సామాజికంగా ఖ్యాతిని కూడా పొందేటువంటి అవకాశం ఉంది. మే నెల ప్రారంభం నుండి బృహస్పతి లాభస్థానమందు సంచారం చేయటం మూలంగా ఆశావహమైనటువంటి దృక్పథాన్ని ఏర్పరచుకుని లాభాన్ని పొందుతారు. లాభస్థానమందలి గురుడు మనస్సౌఖ్యాన్ని కల్పించడంలో హేతువుగా ఉంటాడు. గడిచిన చాలా సంవత్సరాలుగా పడుతున్నటువంటి కష్టానికి ఎన్నడూ లేనంత గుర్తింపు, గౌరవ సన్మానాదులు కలుగుతాయి. కొత్త ఆదాయ వనరులు కూడా ఏర్పడతాయి. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. మీరు ఈ రాశిలోని వారు తలచిన విధంగా వ్యాపారంలో విజయవంతంగా ముందంజ వేస్తారు. వివాహం కాని వారికి కూడా వివాహాది శుభయోగాలుకి మార్గం సుగమమవుతుంది. ఇతరుల పట్ల సానుకూలమైనటువంటి ధోరణి, ఉపకార స్వభావంతో దయాగుణం కలిగి ఇతరులను ప్రభావితం చేసేటట్టుగా వారికి సహాయం చేసే స్వభావం కలిగి ఉంటారు. సభలలో విజయం సాధిస్తారు. మీకు గౌరవమిస్తూ మీ చుట్టూ ఉంటూ మిమ్మల్ని నుండి మంచి ఆశించే వ్యక్తులు ఉంటారు. మీరంటే ప్రాణం ఇచ్చే వ్యక్తులు కూడా మీకు మిత్రులు అవటం మీ యొక్క అదృష్టం. మీకు అన్ని విధాలుగా సహాయం చేసేటువంటి మిత్రులు మీ విజయానికి కారణమవుతారు. ఈ కర్కాటక రాశి వారికి అదృష్ట సంఖ్య 2 అయింది. కర్కాటక రాశి వారికి అష్టమ స్థానమందుల యొక్క శని సంచారము కొంతవరకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. పూర్వీకుల నుండి సంక్రమించినటువంటి కొద్దిపాటి స్థిరాస్తులను నిలబెట్టుకోవడానికి అహర్నిశలు కృషి చేయవలసి వస్తుంది. వీరు కూడా హనుమాన్ చాలీసా చదవటం మూలంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు.
చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.